యాదండి ఇప్పుడు mla వచ్చినందుకు మాకు అందరు సంతోషం. చేద్దాం, మైండ్లో పెట్టుకో. ఇవన్నీ వాళ్ళ లెక్కలు మన లెక్కలు చాలా కేడుంటే టైం కావాలి మనకి. అలా ఉంది జర వస్తే సార్ మేమే చెప్తాం సార్. ఇప్పుడు ఇద్దరు ఉండాలి, కూరగాయల అలాగే ఇద్దరు చెల్లెనా వాళ్ళ దగ్గరికి ఒకటేసారి పెట్టాలి. పంపు అంటాడు, నాకు ఇది కలుపుతుండు మీ అన్న.
మన శంకర్ గారు శాసనసభ్యులు అయినంటే మనకు చాలా ఆనందం ఉంది. మా గంజిలా కొన్ని కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి మా మార్కెట్ యార్డ్లో. ఆ పనులు కొన్ని చేసి పెడతారని మేము మనవి చేస్తున్నాం.
మన శంకరన్న శాసనసభ్యుడిగా గెలిచినందుకు అండగా ఉంటుందని భావిస్తున్నాము. ఖచ్చితంగా ఉంటాడు, భావిస్తున్నాం కాదు, ఖచ్చితంగా.
సీసీ కెమెరాలు లేవు, ఒక్కటి కూడా లేదు, బాత్రూములు లేవు. ముఖ్యంగా రైతులు ఈసారి మాల్ చాలా వచ్చింది, వాళ్ళకి వేసుకోనికి కూడా షెడ్లు లేవు. పూరగా పాములు వస్తున్నాయి. మనం రాత్రి ఈడ ఉంటే కూడా పాములు వస్తున్నాయి. సీదా అంతా క్లియర్.
మా అందరి కోసం వచ్చిన మా శంకరన్నకు ధన్యవాదాలు తెలుపుతూ.
శంకరన్న raithu పక్షపాతి. ఎందుకంటే అటు రైతుల పక్షాన ఇటు వ్యాపారస్తుల పక్షాన ఇరు వర్గాలకి సమన్యాయం చేసే విధంగా ఉంటాడు. గతంలో కూడా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తన గళం వినిపించి రైతులకి న్యాయం చేసే విధంగా నిలబడ్డాడు.
కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతుల సమస్యలు, కూలీల సమస్యలు ప్రతి ఒక్కటి ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. మనం ఇంకొకటి మనకి ఆయనకు ఓన్లీ పై హైఫై అని అనుకునే వాళ్ళకు అదొకటి రాంగ్. అది 100% ఆయన డౌన్ టు ఎర్త్ పర్సన్. 100కి 100% రైతుల సమస్యలు తెలుసు, కూలీల సమస్యలు తెలుసు. అన్నకు చెప్తే 100కి 100% ప్రభుత్వం తరఫున ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కానీ 100% తీరుస్తాడు. దాన్ని ఇప్పటి నుంచైనా కనీసం కొంచెం మనం ఒక క్రమ పద్ధతిలో ఒక దానికి ఒక స్పష్టమైన విధానంతో ముంగలుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఏదున్నా రైతుల పక్షాన మీరు నిలబడాలని చెప్పి అన్నాను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
mla గారు ఏం చెప్పారంటే మనిషికి 30 కానీ 40 కానీ రైతులు 100 కానీ 200 కానీ 50 కానీ తప్పకుండా క్యాంటీన్ ఏర్పాటు చేసి ఆ క్యాంటీన్లో ఏర్పాటు రైతులకు మొట్టమొదటి అన్నదానము కూడా సొంతము పైసలతో mla గారు పెడతాన్నారు.
మార్కెట్ కమిటీ వ్యాపారస్తుల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, వాళ్ళ పాలకవర్గం అందరు కలిసి congress పార్టీని ఈ రాష్ట్రంలో రావాలి, మార్పు రావాలని చెప్పి ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా వారి వారి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్నారు, ఎన్నో సమస్యలతోని ఇబ్బందులు పడ్డారు. కాబట్టి నన్ను ఆశీర్వదించారు, congress పార్టీని ఆశీర్వదించారు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కాబట్టి మీ అందరి యొక్క ఆశీస్సుల వల్లనే ఈరోజు congress పార్టీగా శాసనసభ్యునిగా ఎన్నికై మరి నన్ను ఇక్కడికి సన్మానానికి పిలిపించిన ప్రతి ఒక్క వ్యాపారస్తులకు అందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మా సేట్లకు చెప్తా ఉన్నాను. చాలా సంతోషం సేట్. ఇవాళ మన నియోజకవర్గంలో ఎప్పుడు కానీ వ్యాపారస్తులు, నాయకులు, రైతులు ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటారు. నేను చిన్న పర్సన్ది చూస్తూ ఉంటా, నేను చిన్న పిల్లలు ఉన్న పర్సన్ది కూడా చూస్తూ ఉంటా. ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆ రోజు ఉండేవాళ్ళం. కొద్దిగా ఈ మధ్యలోనే కొందరు వ్యక్తులు అనుకోండి, కొన్ని ఇప్పుడున్న జనరేషన్ అనుకోండి, ఆ రోజు సేట్లు మాత్రం చాలా మన కుటుంబాలకు ఎప్పుడు వచ్చినా డబ్బులు ఇచ్చి రైతులకు ఆదుకునే వాళ్ళు, కుటుంబ సభ్యులకు చూసేవాళ్ళు. ఆ రోజు పంటలు కొద్దిగా తక్కువ పండేది. ఈరోజు సైంటిఫిక్ అగ్రికల్చర్ నడుస్తుంది ఇలా గ్రామాలల్లో. ఇవాళ సైంటిఫిక్గా మనం అందరం ఎక్కువ పంటలు వస్తుండే, దిగుబడి కూడా ఎక్కువ వస్తున్నాయి. ప్రతిదీ కూడా చూసుకోండి. ఆ రోజు వరి ఒక ఎకరా వేస్తే వరి 10-15 సంచుల కంటే ఎక్కువ రాపోయేది. ఈరోజు 50 సంచులు కూడా పండిస్తున్నారు. అంటే సైంటిఫిక్గా ఈ రోజు పంట దిగుబడి వస్తూ ఉంది. ఆ రోజు మనం ఒక ఎకరకు మిర్చి పండియాలంటే 2 అంచులు 3 అంచులు వస్తున్నాయి. ఇలా ఒక ఎకరకు 50-60 క్వింటాల మిర్చి వస్తుంది. ఇలా అంటే అద్భుతమైన సైంటిఫిక్ అగ్రికల్చర్ నడుస్తూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రభుత్వాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంత ఎదిగినా అంతే ఒదిగి ఉంటాం. మిమ్మల్ని సేట్లనే అంటాం, మీరు వ్యాపారస్తులనే అంటాం. దాంట్లో ఇందులో దీంట్లో సంకోచమే లేదు. మాకందరికి తెలుసు, మీ ఇబ్బందులు కూడా తెలుసు. వ్యాపారస్తులు వ్యాపారం చక్కగా చేసుకుంటున్నారు. రైతులను కూడా నాకు తెలిసి shadnagarలో అట్లా ఉండదు. ఏదన్నా ఉంటే పాలకులు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, వాళ్ళ పనితీరు వేరు, మా congress పాలకుల పనితీరు వేరు. ఆ రోజైనా మీకు తెలుసు, రామదేవ్ రెడ్డి ఉన్నా, రాయకల్ దామోదర్ రెడ్డి ఉన్నా, అమర్నాథ్ రెడ్డి ఉన్నా, ఎవరున్నా కూడా చాలా మమేకమై ఉంటుండే. మరి మా యాదన్నను కూడా మా congress పార్టీని ఆయన చైర్మన్ చేసినాం. 28 కోట్లు అంటున్నాడు చూసినావా? 28 కోట్లు అంటే మళ్ళీ ఎన్ని ఇస్తాడో మాకు అది తెలుస్తలేదు అన్నకెళ్ళి. కాబట్టి అయినా ఉందాతనం అంటే ఉందాతనం మేము కుటుంబ సభ్యులుగా వ్యాపారస్తులతో ఉంటాం, ఇయ్యాల కూడా ఉంటాం, రేపు ఉంటాం, ఎల్లుండి కూడా ఉంటాం.
ఒక్క రూపాయి ముట్టలేదు నేను.
దీంట్లో కొమ్ములు వచ్చింది ఏం లేదు. ధాన్యం వచ్చినప్పుడు కొంత అందరం నా విజ్ఞప్తి, అందరి దృష్టి raithu మీద పెట్టుకోవాలి. ఆ ధాన్యం తెచ్చినప్పుడు కొంచెం తడవకుండాను కొంచెం ఆందోళన ఉంటుంది, అయ్యో నాది బీటు వెలుస్తలేరు, ఇంకా ధర వస్తలేదు, సంథింగ్ ఏదో ఒకటి. వ్యాపారస్తులం కానీ, సెక్యూరిటీ సిబ్బంది కానీ, మార్కెట్ సిబ్బంది కానీ రైతును దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఒక మానవత్వంతో రైతుల దృష్టిలో పెట్టుకోవాలి. ఆ కాయ కష్టం చేస్తాడు, 6 నెలలు కాయ కష్టం చేసి ఆ పంట పండించుకొని ఎన్నో ఒడిదొడుగులు, కూలీలతోనూ సమస్య, ఇలా ప్రకృతితోనూ సమస్య, ఫర్టిలైజర్తోనూ సమస్య, పెట్టుబడితోనూ సమస్య, ఎన్నో ఇబ్బందులు పడి raithu మనకు మార్కెట్కి వస్తాడు. కాబట్టి ఆ పంట తీసుకొని వస్తాడు. ఆ పంట పండించినప్పుడే ఇక్కడ మార్కెట్ సిబ్బందికి కానీ కొంత వ్యాపారస్తులకు కొంత లాభం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వాలకు కూడా కొంత లాభం జరుగుతుంది. కాబట్టి అతన్ని మనమందరం మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మనదే, వ్యాపారస్తులది. కాబట్టి మన అంజిరెడ్డికి వాళ్ళ అల్లుడిది ఏదో పంచాయతీ ఉందంటే నువ్వే చూడాలి, న్యాయం అది. రాత్రి రాత్రి వంశీ నేను రాత్రి 12 దాకా వాళ్ళు మనం కూర్చున్నప్పుడు 2-3 రోజులల్లా.